ఖమ్మం కలెక్టరేట్ కార్యాలయంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డుల పంపిణీ, 4 పథకాల అమలు విధి విధానాలపైన ఖమ్మం, భద్రాద్రి జిల్లాల అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
గౌరవనీయులు, ఈ రోజున ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లాలో ఆయన సంతకం పెట్టకుండా కార్డు రాదు, ఆయన సంతకం పెట్టకుండా పెన్షన్ రాదు, ఆయన సంతకం పెట్టకుండా ఇల్లు రాదు. మేము రాసినా కూడా హౌసింగ్ మంత్రి గారు ఇల్లు ఇచ్చినా, నేను రైతు భరోసా ఇచ్చిన, ఈయన గారు ఇందిరమ్మ ఆత్మీయ ఇది బంధు ఇచ్చిన, ఆయన గారు ప్రాజెక్ట్ ఇచ్చిన, వెంకటరెడ్డి గారు సంతకం పెట్టాలి. అది ముఖ్యమంత్రి గారి ఆదేశం. అందుకనే వెంకటరెడ్డి గారిని జాగ్రత్తగా చూసుకోండి, ఆయన మన జాగ్రత్తగా చూసుకోవాలి. గౌరవనీయులు వెంకటరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ ప్రజాపాలనలో ప్రజలు ఎంతో ఆశతో, నమ్మకంతో ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన అందిస్తారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ 13 మాసాలుగా కొన్ని కార్యక్రమాలు చేయడం మీ అందరికీ తెలిసిందే. రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ఇందిరమ్మ ఇల్లు, ఈ నాలుగు కూడా పేదవానికి, అత్యంత పేదవానికి ఇది ఆసరాగా ఉండే కార్యక్రమం అనేది. ఈ కార్యక్రమాన్ని ఈ నెల 26వ తారీఖు రోజు లోపు ఐడెంటిఫై చేయాలని మన కలెక్టర్ కాన్ఫరెన్స్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు, అందరూ మినిస్టర్స్ కలిసి ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పాత 10 జిల్లాలలో సమావేశాలు ఏర్పాటు చేసుకుని, దిశాదశలు ఏర్పాటు చేసుకుని మీకు కొన్ని సలహాలు ఇస్తూ, అలాగే మా గౌరవ ఎమ్మెల్యేలు, ఎంపీలు వారితో కలిసి సమావేశం నిర్వహించుకొని మీ అందరికీ కూడా ఒకటే జిల్లా కలెక్టర్ గారి నుంచి మొదలుపెట్టుకుంటే కింది ఆఫీసర్ వరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా అర్హులైన ప్రతి పేదవానికి చెందాలే, అనర్హులైన వారికి ఎవరికి కూడా ఈ కార్యక్రమం రావడానికి వీలు లేదు. ఎక్కడైనా అలాంటి అనర్హులకు ఇచ్చిన దానికి కలెక్టర్ నుంచి మీ కింది వరకు మీరు ఎవరైతే టీమ్ గా వెళ్తారో వారే బాధ్యత వహిస్తారు. మేము క్లియర్ గా దాని మీద మీకు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. మీకు అన్ని కూడా ఇన్స్ట్రక్షన్ మన సీఎం గారు కలెక్టర్ కాన్ఫరెన్స్ చెప్పడం జరిగింది. అందులో రైతు భరోసా అంటే అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం అనుకున్న ప్రకారం లేఅవుట్లు చేసిన దానికి అనేది గతంలో ల్యాండ్ ఎక్వైజ్ చేసి పేమెంట్ చేసిన దానికి అన్ని రాళ్ళు, రప్పలు, కొండలు ఇలాంటి కానీ కాకుండా వ్యవసాయానికి ఉపయోగపడే ప్రతి ఎకరానికి రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. దాంతో పాటు రేషన్ కార్డు చేయకుండా 5-6 సంవత్సరాలు అయింది.
దాన్ని కూడా గౌరవ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి వారు దాని గురించి ఏ విధంగా ఒక నూతన ప్రక్రియ ఎంతో వర్కౌట్ చేసి దాన్ని తీసుకున్నారు. ఈరోజు ఆత్మీయ భరోసా అనే కార్యక్రమం ఇది బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా ఈ కార్యక్రమం లేదు. ఉపాధి హామీ కార్మికులకు, భూమి లేని నిరుపేదలకు వారికి అర్హులుగా గుర్తించి 2 దఫాలుగా 12,000 ఇచ్చే కార్యక్రమం బహుశా భారతదేశంలో మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో ఆ కార్యక్రమాన్ని అమలు చేయబోతున్న సందర్భంగా మీరు ఈ 10 రోజులు అంటే 16వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు సమయం లేదు. అంటే మీరు ఉదయం వచ్చి సాయంత్రం వరకు కాదు, ఈ 10 రోజులు బాగా కష్టపడి ప్రతి గ్రామానికి వెళ్ళి అర్హులను ఎంపిక చేయాలని, దీనిలో ఎక్కడ కూడా పొరపాటు జరగద్దు. గతంలో ప్రభుత్వం చూసిన ఎన్నికల ముందు డెప్త్గా పోదలుచుకోలేదు. 10 లక్షలు దళితులకు ఇచ్చినా ఇంకే కార్యక్రమం ఇచ్చినా ఎమ్మెల్యే చేతికి ఇచ్చి ఎవరికి ఇస్తే వారికి ఇవ్వడం ఇది కాదు ప్రజాపాలన. అంటే పేదవాళ్ళ కోసం వచ్చిన ఈ పాలన, ఇది ఇందిరమ్మ పాలన. అందుకే దీనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇద్దరు కలెక్టర్స్ కూడా నేను మీకు క్లియర్ కట్ గా ఇస్తున్నాను. ఎక్కడ పొరపాటు జరిగినా ముఖ్యమంత్రి గారు కూడా ఆకస్మిక పర్యటనలు చేస్తారని చెప్పడం జరిగింది. 26 తర్వాత మీ గౌరవ డిప్యూటీ సీఎంతో, మీ జిల్లా మినిస్టర్లతో పాటు ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నా దృష్టికి వచ్చిన నేను ఏదైనా గ్రామాలకు పోయి ఇల్లు వచ్చిన వాళ్ళ లబ్ధిదారుల విషయాలు నేను కూడా తెలుసుకుని ఎక్కడ ఎవరైనా బిల్డింగ్ ఉన్న వారికి మళ్ళా ఈ ఇల్లు వచ్చినట్టయితే మొదటి బాధ్యుడు కలెక్టర్ అవుతారు, ఆ తర్వాత కింద పంపించిన టీం వాళ్ళే. కాబట్టి మీరు ఎవ్వరు కూడా పొరపాటు చేయకుండా పేదవానికి ఈ పథకాలు అందే విధంగా పనిచేయాలని కోరుకుంటూ.